గాంధీ జయంతిని పురస్కరించుకొని ఈ అనంతపురం జిల్లా అంతా కూడా సేవ్ ఆర్డిటి అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ నిర్వహణలో భాగంగా గుత్తి పట్టణంలో కూడా ఉన్నటువంటి ఆర్డిటి యొక్క లబ్ధిదారులు అయితేనేమి, ఆర్డిటి అభిమానులు అయితేనేమి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని దీనికి మేము నిరసన తెలియజేస్తున్నాం. గాంధీ జయంతిని పురస్కరించుకొని నిరసన కార్యక్రమం ఆర్డిటి ఎఫ్సిఆర్ని వెంటనే రెన్యువల్ చేయాలని చెప్పి, దానికి రావాల్సిన డబ్బులు కూడా వెంటనే కేటాయించాలని, ఎందుకంటే ఇప్పటికే చాలా మంది విద్యార్థులంతా కూడా ఆ, నష్టపోయారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం అంటే ఇది రాజకీయ రంగు పులుమక ముందే ఇప్పుడు ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలా. ఎందుకంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి అందరు కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రభుత్వానికి విన్నవించారు. దీన్ని వెంటనే దానికి సంబంధిత గౌరవ ముఖ్యమంత్రి, మరి కూటమి ప్రభుత్వం సంబంధించిన మంత్రులు, మరి వాళ్ళందరూ స్పందించాలి. ఎందుకంటే ఎమ్మెల్యేలతో అయిపోయింది, వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ యొక్క వర్షన్ చెప్పేసినారు, అసెంబ్లీలో చెప్పినారు, పబ్లిక్ లో ప్రజలకు చెప్పినారు. నిన్ననే ఇరవై వేల మందితో మరి పెద్ద ఎత్తున ఆ, నిరసన కార్యక్రమాన్ని తెలియజేశారు. ఇది పెద్దనే ఎంతనే రాజకీయ రంగం పులుముకోకముందే ఇతర పార్టీలు ఈ యొక్క ఉనికిని కాపాడుకోవడానికి వాళ్ళ యొక్క ఉనికిని కాపాడుకోవడానికి ముందుకు వస్తున్నారు. వాళ్ళది కాకముందే ప్రభుత్వం స్పందించి చేయాలనేది ఈ యొక్క ఆర్డిటి యొక్క సేవ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
Save RTT save RTT.